ఒక వ్యక్తి యొక్క ప్రయాణము పాపము నుండి పరిశుద్ధతకు రావాలి, కానీ పరిశుద్ధతలో నుంచి పాపంలోకి వెళ్ళకూడదు. ఇతను పరిశుద్ధపరచబడిన ఆశీర్వదింపబడినటువంటి యెరూషలేము అనే స్థలములో ఉండే వ్యక్తి ఓ పాప భూయిష్టముతో నిండిపోయిన ఆ యెరికో ప్రాంతానికి వెళ్ళొద్దు, అది శపించబడింది అని దేవుడు ఎప్పుడో హెచ్చరించాడు. కానీ వీళ్ళ మాత్రము వినలేదు. దేవుడి మాట మనం చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటాం. దేవుడు ఏది జరుగుతుందో అదే చెప్తున్నాడు. కాబట్టి ఇతనంట ఇప్పుడు చెయ్యొద్దన్నది చేస్తున్నాడు. తనకున్న అంతా కూడా ఎందుకు దోచుకోబడింది? తనకు గాయాలు ఎందుకు అయ్యాయి? ఇతడు శపించబడినటువంటి ఆ యెరికో వైపు ప్రయాణం చేస్తున్నాడు. అంటే క్రైస్తవుడిగా నువ్వు దేవుణ్ణి అంగీకరించినటువంటి నీవు మందిరము అని యెరూషలేములో ఉన్నావు, దేవుని పిల్లలుగా నీవు ఉన్నావు. కానీ లోకము పాపముతో నిండి ఉన్నది. కాబట్టి నువ్వు లోకములో ఉన్న విషయాలతో ఇంకా నువ్వు పొత్తు పెట్టుకుని లోకంగా లోక సంబంధమైన వ్యక్తిగా నువ్వు బ్రతకడానికి వీలు లేదు అని చెప్పి నిన్నేం చేశాడో తెలుసా? లోకములో నుంచి దేవుళ్ళలోకి తీసుకొచ్చాడు. నువ్వేం చేస్తున్నావు? మళ్ళీ దేవుళ్ళలోంచి లోకంలోకి వెళ్తున్నావు. చూడండి మాట, యోహాను సువార్త పదిహేను అధ్యాయము పదిహేడు వచనం. అయితే మీరు లోక సంబంధులు కాదు, నేను మిమ్మల్ని లోకములో నుంచి సంఘములోకి ఏర్పరచుకున్నాను, అందుకే లోకం మిమ్మల్ని ద్వేషిస్తుంది. నిష్కారణంగా క్రైస్తవుణ్ణి లోకం ఎందుకు ద్వేషిస్తుంది ఈరోజు అర్థమవుతుందండి? నేను లోకములో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి మిమ్మల్ని వేరు చేసి నా బిడ్డలుగా మిమ్మల్ని చేసుకున్నాను కాబట్టి నన్ను ద్వేషించిన లోకము నిన్ను ద్వేషిస్తుంది. అది కారణం ఏంటంటే నిన్ను లోకంలో నుంచి వేరు చేశాను, నువ్వు లోక సంబంధివి కాదు. మరి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే మళ్ళీ లోకం, దేవుడి దగ్గరికి వచ్చావనుకున్న కొన్ని రోజులకే లోకం మీద మమకారం, వ్యామోహం, తపన, ఆరాటం. ఈ రోజు నీవు లోక వ్యామోహములో, లోకపు ఆశల్లో పడిపోయి లోకానికి వెళ్ళిపోతున్నావు. ఇదే కారణమంట ఈ రోజు నీకు రోగాలు రావడానికి, ఈ రోజు నీ జీవితం గాయమైపోవడానికి, ఈ రోజు నీ దగ్గర ఉన్నదంతా అప్పుల పాలైపోవడానికి కారణం ఏంటి? నేను చెప్తున్నా దేవుని బిడ్డలారా, ఈ ఇశ్రాయేలీయుడు యెరూషలేములో నుండి ఆ లోకమనే యెరికోకి వెళ్ళకపోతే ఈ దారిలో దొంగోడి చేతుల్లో చిక్కుకునేవాడా? అతని చేతుల్లో ఉన్న డబ్బులు పోయేవా? అతనికి గాయాలు తగిలేవా? అతనికి అపాయం వచ్చేదా? రాదు. ఈ రోజు నీ జీవితంలో ఆర్థికంగా ఎందుకు అప్పులైపోతా ఉన్నావు? దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎందుకు రోగాలు వచ్చాయి? ఎందుకు అపాయాలు కలుగుతున్నాయి? ఎందుకు ప్రమాదాలు జరుగుతున్నాయి? కారణం ఏంటంటే పరిశుద్ధుడుగా ఉండాలని, నిన్ను ఆత్మీయుడిగా ఉండాలని నిలబెడితే మళ్ళీ లోకములో ఉన్న లోక సంబంధిగా మారిపోతుంది.